మాట కాదు చెప్పేది, 30 ఏళ్ళ కదా. ఆయన మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న డ్రైవర్. ఈ డ్రైవర్లకి ఈ అలవాట్లు ఉంటాయి ఏంటది, మధ్యాహ్నం మట్క ఆల్వేస్ కొట్క, అర్థం కదా. అది తిని తిని బొగ్గలెట్టుకుని పోయింది. ఏంటి క్యాన్సర్ వచ్చి పోయింది. ఇది ఖాళీ నాన్న, దవడ పోయింది. ఇక్కడ ఏమో ఇది కనపడిపోద్ది, ఏమన్నైతే బయటకు వచ్చేద్ది, మళ్ళీ గొట్టం. ఆ పరిస్థితిలో గొర్రెలు వెళ్ళి ప్రార్థన చేయండి, మా గొట్టంగాడు చుట్టం అన్నారు. బాధలు కదా నాన్న. మతం ఎందుకు మారుతారు ఎవరైనా? కష్టం ఉన్నప్పుడు మనసు వీక్ అవుద్ది. వీక్ అయినప్పుడు ఈ బోకులు వచ్చేసి కేక్ ఎట్టేస్తారు ఈ మేకులోళ్ళు. సో పాపం ప్రార్థన పెట్టేశారు. పెట్టేస్తే ఎవరో చెప్పారు సీను వాళ్ళ ఇంట్లో అని. మేము పిల్లలమే కానీ వెళ్ళిపోయాం మేము నలుగురు. వెళ్ళిపోయి ఏంట్రా ఇది, ఇవన్నీ చేస్తే ఏమన్నా జరుగుద్దా? మీ నాన్నకు వచ్చింది క్యాన్సరు, కానీ క్రైస్తవ పెద్ద క్యాన్సరు, ఆడికి పైనుంచి వచ్చేది స్పాన్సరు, ఆడి దగ్గర లేనిది ఆన్సరు, ఆడి తిరిగేది ల్యాన్సరు, I am the bouncer అని ఆడి గడ్డి పెట్టాను. మళ్ళీ పాపం అలా ఒక్కదాంతో వదిలేశారు. ఏదో ఒక బలహీనతతో అలా ఏమండి ఆలోచించండి కొంచెం. ఎవరైనా నేను ఏదో వెటకారంగా చెప్తున్నానని లేదా కటువుగా చెప్తున్నాను కాదు, ఎవరైనా ఆలోచించండి. ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పండి రా, నేను జాయిన్ అయిపోతాను,
అది కదా మెయిన్ మన దాంట్లో
వెళ్ళిపోదాం, నేను కూడా వచ్చేస్తాను, నేను కూడా జాయిన్ అయిపోతాను. ఇక్కడ లేనిది ఏమన్నా ఉంటే చెప్పండి. వాడి ప్రేమ రుచి చూడాలంట. ఏంటి రుచి చూడడానికి? ఆడికి ప్రేమే ఉంటే నన్ను నమ్మని చిన్నవారిని మెడకు బండకట్టి సముద్రంలో పాడవేడి అంటాడు. ప్రేమ ఉంటే చెప్పండి. అది నమ్మకపోతే బండగట్టి మెడలో సముద్రంలో పడేలా
మాట వినకపోతే పిల్లల్ని చేసుకుంటే
కాదండి. ఏంటిది మనకి ఎందుకండి ఇది? ఇది చిన్నోడు ఇడేనా అందరికంటే? ఎలా తెలుగు బాగా చదువుతావా? ఇడేమని చెప్పు. మంగళం పైన
భగవద్గీత చిత్రావళి.
నీకే బాధ్యత అప్పచెప్తున్నా. ఇందులో చాలా బాగుంది బుక్కు, 40 శ్లోకాలు ఉన్నాయి. అంటే సెలెక్టెడ్ శ్లోకాస్ విత్ మీనింగ్. నేను కొన్ని చెప్తాను, మనం ఎలాగ టైం ఉంది, వ్యర్థం చేయకండి. పరిత్రాణాయ
పరిత్రాణాయ
వి కాదు రి, పరిత్రాణాయ సాధూనాం వినాయస చ దుష్కృతాం
పరిత్రాణాయ సాధూనాం
దుష్కృతాం ధర్మ
ధర్మ సంస్థాపనార్థాయ
సంస్థాపనార్థాయ భవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే. అర్థం చెప్తాను, రిపీట్ చేయండి. సన్మార్గంలో నడిచే సత్పురుషులను రక్షించుటకు, పాపకర్మలు చేసే దుర్మార్గులను నాశనం చేయుటకు, ధర్మాన్ని బాగుగా నిలుపుటకు ప్రతియుగములో నేను జన్మిస్తూ ఉంటాను.
సన్మార్గంలో నడిచే సత్పురుషులను రక్షించుటకు, పాపకర్మలు చేసే దుర్మార్గులను నాశనం చేయుటకు, ధర్మాన్ని బాగుగా నిలుపుటకు ప్రతియుగములో నేను జన్మిస్తూ ఉంటాను.
గాడ్ అంటే ఇది కదా, చెడ్డవాళ్ళని శిక్షించి మంచి వాళ్ళని రక్షించడం. వీడు ఎందుకు వచ్చేవరా నువ్వంటే, ఆ వెంకీ సినిమా అగో చెప్పాడు ఆన్సర్ చెప్పేశాడు, పాపలు రక్షించడానికి వచ్చాడంట. ఈ వెంకీ సినిమాది ఒక ఎవరో చిన్న మీమ్ చేశారు, జస్ట్ చాలా బాగుంది, ఒక్క సెకండ్స్లో అయిపోద్ది. నాన్నగారు ఏం చేస్తుంటారు? ఆయన లాయర్గా ప్రాక్టీస్. నేను అడిగింది అది కాదు, రైలు ఎక్కకుండా ఏం చేస్తుంటారు అది వెంకీ, దాన్నే మీమ్ చేశారు. ఏం చేస్తుంటావు? పాపులు రక్షిస్తుంది. అది కాదు, వాళ్ళు పాపాలు చేసేటప్పుడు ఏం పీకుతుంటావు? పాపలు రక్షిస్తావు బాగానే ఉంది, అది పాపాలు చేసేటప్పుడు ఖాళీ కదా, నువ్వు ఏం చేస్తుంటావు కదా.
పాయింట్.
పాయింట్ ఆడు 0.5, ఇది పాయింట్.
ఎక్సలెంట్.
ఆలోచించండి, ఆడు పాపను రక్షించడానికి వచ్చాడు సరే, ఇప్పుడు పాపలు వీడు పుట్టించడం ఎందుకని? నువ్వు ప్రతి ఒక్కడు జన్మ పాప అంట. ఈ దేశం ఏంటిది? పుణ్యభూమిది. పుణ్యభూమిలో ఈ పాపిష్టి వాళ్ళ మతం ఎందుకు మాకు? ఇంకో జోక్ చెప్ప. కడపలో స్టేషన్లో దిగి వెళ్తుంటే పుణ్యగిరి, ఏం గిరి?
పుణ్యగిరి,
గోవర్ధనగిరి కాదు. ఏ మీరు అనకాపల్లి నుంచి విశాఖపట్నం వెళ్తుంటే మళ్ళీ ఇంకో పుణ్యగిరి. ఏ మన విజయవాడలో గుణదల మేరీ పాప నిలయం, అక్కడ పుణ్యగిరి. అసలు పుణ్యం అనే ఫలం ఉందరా పుష్కి?
రహదారి మాత.
రహదారి మాత, రెడ్ లైట్ ఏరియా మాత, ఏంటి ఇవి మాకు ఎందుకురా? ఏమన్నా అంటే అన్నా ఉంటారు. సో కాబట్టి గీతను పట్టుకోండి, రోతను వదలండి, ధర్మాన్ని పాటించండి, దేశాన్ని రక్షించండి. భగవద్గీతకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై, జై, జై శ్రీరామ్.
నన్ను అందరికీ అన్నీ వచ్చినాయా? గొర్రె నీకు రాలే, గొర్రె పేపర్ నీకు ఓన్లీ ఏకాశి వచ్చింది, రాకాశి రాలే. ఇదిగో ఇది రాకాశి పేపర్, గొర్రెల్ని ప్రశ్నావళి.
అయిపోయింది. నెంబర్ ఇందులో.
ఓకేనా? ఒరే ఎవడదా బాధ్యత నీదే. ఇవన్నీ నేర్చుకుని 6 నెలల తర్వాత నాకు అన్నీ అప్పచెప్పి విత్ మీనింగ్ 6 months. అర్థమైందా? Thank you రా. కూర్చుందన్న.